అందరి తర్వాత మీ అందరికీ తెలుసు, పార్టీ ప్రభుత్వం మారడం, ఎమ్మెల్యే కొత్త ఎమ్మెల్యే రావడం, మరి ఈ పదమూడు నెలల కాలంలో కూడా వాళ్ళ ప్రజలకు తక్షణమే వారికి కేటాయించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పట్టాలు ఇవ్వాల్సిందని డిమాండ్ చేస్తూ గౌరవ మన శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, ప్రియతమ నాయకులు శ్రీ గండ్ర వెంకటరమణారెడ్డి గారు ఈ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల పక్షాన ఈరోజు భూపాలపల్లి అంబేద్కర్ చౌరస్తాలో మరి నిరసన దీక్ష కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. వారిని మరి వేదికపైకి వచ్చి కూర్చోవాల్సిందిగా సాదరంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక్కడ.
వైఖరి, పేదల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రభుత్వం మొండి వైఖరి. పేదలకు డబుల్ బెడ్రూమ్లు వెంటనే.
మేము ప్రతిసారి మేము మా ఇండ్ల కాడ పోయి కూర్చోవడం మాకు కానీ ఎవరి నుండి ఎలాంటి స్పందన మాకు రావట్లేదు. దయచేసి ఇప్పుడున్న ప్రభుత్వం మమ్మల్ని ఇట్లా ఎందుకు మమ్మల్ని తిప్పించుకుంటారు? మా ఇండ్లు మాకు ఇవ్వడానికి మాకు ఇట్లా ఎందుకు చేస్తారు? అసలు మీరు ఇట్లా జాప్యం చేసడానికి చేయడానికి అసలు కారణం ఏంది? మాకు ఏం అర్థమైతలేదు. మేము మాత్రం తిరిగి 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 మా కాళ్ళు అయితే నొప్పులు పుడతాయి, కానీ మీకు ఎలాంటి మాత్రం మీరైతే ఎలాంటి స్పందన ఇస్తలేరు మా మీద. మరి మాకు ఎందుకు అర్థమైతలేదు సార్. మాకు ఇప్పటికైనా కూడా మీరు దయచేసి మా ఇండ్ల పట్టకుంటానా ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి మా ఇండ్ల పట్టాలు మాకు ఇవ్వాలి. మేము ఇప్ప సంవత్సరం నుండి మేము ఇండ్ల చుట్టూ తిరిగి తిరిగి మా కాళ్ళు అయితే నొప్పి పెడతానే, మీకైతే ఎలాంటి చీమ కుట్టినట్టు కూడా ఉండలేదు. మరి దయచేసి మా పట్టాలు మాకు ఇస్తే బాగుంటుందని మిమ్మల్ని కోరుకుంటాను.
ఈ జిల్లాలో జిల్లా కేంద్రంలో ఇల్లు లేనటువంటి నిరుపేదలకు కేటాయించినటువంటి ఇళ్లను కాలయాపన చేస్తూ ఇప్పటివరకు కూడా లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు ఇవ్వకుండా మరి వారు అనేక సందర్భాల్లో ప్రభుత్వాల దృష్టికి, శాసనసభ్యుడి దృష్టికి, జిల్లా మంత్రి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి వాళ్ళు తీసుకెళ్ళిండు, మేము కూడా తీసుకెళ్ళాం.
కనబడతలేదు బాబు రవి బాబు.
అయినప్పటికీ ఈ ప్రభుత్వాలకి చలనం లేకుండా మరి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి దానికి లబ్ధిదారుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఈరోజు దీక్షా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మేము ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, ఆ రోజు పారదర్శకంగా చాలా అనేక ఎంక్వైరీస్ తర్వాత ఒక లిస్ట్ని ఎంక్వైరీ చేసి డ్రా పద్ధతుల్లో వాళ్ళకు కేటాయింపులు కూడా చేయడం జరిగింది.
లైవే కదా, ఎందుకు మళ్ళీ తీసినా?
ఆ రోజు కొంతమందికి పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంలో ఎన్నికల కోడ్ రావడం వల్ల ఇవ్వాల్సిన పట్టాలు ఒక గంట ఆలస్యం వల్ల ఇవ్వలేకపోయినాం. కానీ ఇప్పటి వరకు కూడా ఇవ్వకపోకుండా పదమూడు నెలల నుంచి మరి ఇగో అగో అనుకుంటా కాలయాపన చేస్తున్నారు కాబట్టి ఇవ్వమని డిమాండ్ చేస్తున్నాం. తక్షణం ఇవ్వకుంటే ఇది ఇవాళ నిరాహార దీక్ష ఒకరోజు దీక్షతో, ఒకవేళ ఈ రకంగానే వ్యవహరిస్తే ఆమరణ నిరాహార దీక్ష అయినా వీరి పక్షాన చేయడం జరుగుతుంది.
రవి అది బయట.
తక్కువ మంది లబ్ధిదారులే కదా, వీళ్ళని నిర్లక్ష్యం చేస్తే ఏమవుతుందని అహంకారంతో, నిర్లక్ష్యంతో ఎవరు వివరించినా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరిక చేస్తున్నాం. ఇది ఇప్పటికైనా అర్థం చేసుకొని మానవతా దృక్పథంతో వివరించమని జిల్లా మంత్రి శ్రీధర్ బాబు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీనివాసరెడ్డికి ఇద్దరికి కూడా మరి తప్పకుండా ఈ లబ్ధిదారులకు న్యాయం చేయమని డిమాండ్ చేస్తున్నాం.